ఇప్పుడు మనం నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మండలం అంకాపూర్ గ్రామానికి అయితే వెళ్తున్నాం. హాయ్, హలో, నమస్తే, welcome to Netiraithu. సాధారణంగా మొక్కజొన్న అనేది అధిక వర్షాలను తట్టుకోలేదు. అలాగే నీళ్లు నిలిచే భూముల్లో కూడా ఈ మొక్కజొన్న సాగును చేపట్టలేము. కానీ నీళ్లు నిలిచే భూముల్లో కూడా ఈ మొక్కజొన్న సాగును చేపట్టవచ్చు అని చెప్పేసి రైతు సాయిరెడ్డి గారు చెప్తున్నారు. మరి ఏ విధంగా సాగు చేపట్టవచ్చు అని చెప్పేసి ఆయన అయితే అడిగి తెలుసుకుందాం. మరి నమస్తే సాయిరెడ్డి గారు, మీరు వ్యవసాయం ఎప్పటి నుంచి చేస్తున్నారు? అందులో ఈ మొక్కజొన్న సాగు ఎప్పటి నుంచి చేస్తున్నారు?
నమస్కారం అండి, నా పేరు సాయిరెడ్డి. నేను వ్యవసాయం చేయబట్టి 40 సంవత్సరాలు చేస్తున్నామండి. 20 సంవత్సరాల నుంచి పచ్చిబుట్ట వెరైటీ స్టార్ట్ చేసామండి.
ఓకే, ఇప్పుడు నీళ్లు నిలిచే భూముల్లో కూడా మొక్కజొన్న సాగు చేపట్టవచ్చు అని చెప్పేసి విన్నాను. ఇందులో ఏ రకం వేస్తారు మరి?
నీళ్ళు నిలిచే భూములు అంటే మాకు ఏప్రిల్ ఆఖరి వారం నుంచి స్టార్ట్ చేస్తామండి. 502 అనే ఒక పచ్చిబుట్ట వెరైటీ దొరుకుతుందండి, అదే వేస్తామండి.
పచ్చిబుట్ట రకం వేస్తున్నారు. ఈ పచ్చిబుట్ట రకానికి మరి మామూలు రకానికి తేడా ఏముందండి?
పచ్చిబుట్ట అంటే ఇది ఓన్లీ గింజ సన్నగా ఉండి లోపల బుట్ట దొడ్డుగా వస్తుందండి, అందుకోసం పచ్చిబుట్ట కిందకి వస్తుందండి. ఇది
మామూలుగా ఈ సాధారణం అయితే
సాధారణమైతే నీకు గింజలు పెద్దగా వచ్చేసి బుట్ట లోపల చిన్నగా వస్తుందండి. మనకు అధిక మక్కలు వస్తాయండి దాని నుంచి.
ఇప్పుడు సాధారణ రకాన్ని ఎప్పుడు వేస్తారు మరి?
సాధారణ రకము జూన్ ఫస్ట్ వీక్లో వేస్తామండి.
ఓకే, ఇప్పుడు మామూలుగా ఇది దిగుబడి ఎంత వస్తుంది ఎకరానికి పచ్చిబుట్ట?
పచ్చిబుట్ట 4 టన్నుల నుంచి 5 టన్నుల వరకు వస్తుందండి పచ్చిబుట్టకైతే.
మామూలుది అయితే
మామూలుది అయితే అది మనము గింజలు తీస్తామండి, దాన్ని పట్టించుకోము, బుట్ట కింద అమ్మమండి దాన్ని.
మామూలుగా గింజలు అయితే అంటే ఎన్ని క్వింటాలు వస్తుంది అంటారు ఎకరానికి?
ఈ వర్షాకాలం వచ్చేసరికండి 25 నుంచి 30 క్వింటాల వరకు వస్తుందండి.
ఓకే సాయిరెడ్డి గారు, ఇప్పుడు ఇది ఎకరానికి 4 నుంచి 5 టన్నుల దిగుబడి వస్తుందని చెప్తున్నారు. మరి మార్కెట్లో ఎంత ధర పలుకుతుంది?
కిలో హిసాబ్ అమ్మాలంటేనండి 8 రూపాయల నుంచి 12 రూపాయల సీజన్ బట్టి పోతుందండి. లేదంటే ఆటో హిసాబ్తో అమ్ముతాం. ఆటోలు అంటే ఎకరానికి 8 నుంచి 10 ఆటోల దాకా వస్తుందండి. ఆటోకు ఆయన 5,000 నుంచి దగ్గర దగ్గర 10,000 కూడా పోవచ్చండి.
ఇప్పుడు ఇది ఎన్ని రోజుల్లో కంప్లీట్ అవుతుంది పంట?
ఈ పంట వచ్చేసరికేనండి 80 రోజుల్లో కంప్లీట్ అయిపోతుందండి. 80 నుంచి 85 రోజులు.
సాధారణ రకం అయితే
సాధారణంగా అయితే 120 డేస్ అండి.
120 డేస్లో కంప్లీట్ అవుతుంది. ఓకే సాయిరెడ్డి గారు, ఇప్పుడు ఈ పంట వేస్తే మీకు దగ్గర దగ్గర 45,000 నుంచి 50,000 రూపాయలు మిగులు వస్తుంది. మరి సాధారణ రకం అయితేనేమో 60 నుంచి 70,000 ఆదాయం వస్తుంది. మరి ఆ రకం ఎందుకు వేరు, ఈ రకం ఎందుకు వేస్తారు?
ఈ రకం వేసుకోవడానికి అంటే ముందు వెళ్ళిపోతుంది ఒక పంట, ఒక ఆలోచన. తర్వాత ఈ పంట తర్వాత ఏంటంటే వేరుశనగ కానీ చిన్న చిన్న మా మార్కెట్ దగ్గర ఉండడం మూలంగా వేరే పంటలు కూడా వేసుకుంటామండి.
ఓకే సాయిరెడ్డి గారు, మరి ఇప్పుడు దీన్ని ఎక్కడ మార్కెటింగ్ చేసుకుంటున్నారు?
మా అంకాపురే పెద్ద మార్కెట్ అండి. మా 4-5 డిస్టిక్ల నుంచి వ్యాపారస్తులు వస్తే తీసుకెళ్తారండి ఒకటి. మళ్ళీ మా చుట్టుపక్కల విలేజ్ వాళ్ళు కూడా మా అంకాపూర్ మార్కెట్కి తీసుకొస్తారండి.
ఇప్పుడు ఈ బుట్ట మొక్కజొన్న సాగు చేయడానికి ఎంత పెట్టుబడి అవుతుంది ఒక ఎకరానికి?
ఎకరానికి ఎంత లేదన్నా ఒక 10,000 వరకు ఖర్చు వస్తుందండి. ఏ మొక్క వేసుకున్నా, జూన్లో వేసుకున్న మొక్కకైనా పర్వాలేదు, ఈ బుట్ట వెరైటీకైనా పర్వాలేదు, 10,000 వరకు ఖర్చు వస్తుంది ఇట్లాగ.
ఓకే, thank you Sai Reddy గారు, చాలా చక్కని విషయాలు చెప్పారు మా రైతు సోదరులకి.
నమస్కారం అండి.